వేదాంతము అధ్యయనము చేసినప్పుడు ఈ ట్రాన్స్ఫర్మేషన్, ఇది ఒక రెవల్యూషన్. ఇది ఈ విప్లవము, ఇది బాహ్య విప్లవం కాదు, అలాగే ఏదో రక్తము అలాంటి రక్తపాతముతో కూడిన విప్లవం అదేమీ కాదు. ఇది లోపల ఒక భావ విప్లవము. మీ గురించి మీకున్న భావన, దాని యందు విప్లవము మీకు వస్తుందా? That is the point. వస్తుందా అంటే ఇటు వేదాంతానికి రాకముందు మిమ్ములను మీరు నేలకు చెందినవాడుగా, అంటే దేహముగా, ఒక ప్రాంతమునకు చెందినవాడుగా, ఒక దేశమునకు చెందినవాడుగా, నేల మనిషిగా మిమ్మల్ని మీరు స్వీకరించి ఉన్నారు అనుకొనుడు. అలాగే స్వీకరిస్తారు అందరూ కూడా. కానీ ఇప్పుడు మీరేం చేయాల్సి ఉంటుంది? నేల మనిషిని కాదు నేను, నేను నింగి మనిషిని అని తనను తాను తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ విప్లవము, దీన్ని శాస్త్రకారులు ఎలా వర్ణించారంటే ఇది ఒక అంతర్విప్లవము, ఆంతరికమైన విప్లవము, చాలా పెద్ద విప్లవం, ఇది పెద్ద మార్పు. ఆ మార్పు రావడం కోసమే వేదాంత శాస్త్రము ఉద్దేశించబడినది. వేదాంత శాస్త్రాన్ని శ్రవణం చేసేది ఈ మార్పు కోసమే. ఓకే, ఈ మట్టి కుండ ఇవన్నీ దృష్టాంతములు. ఈ మార్పు కోసమే వేదాంత శాస్త్రాన్ని మనం శ్రవణం చేస్తాం. దీన్ని చాలామంది మిస్ అయిపోతారు. ఈ పాయింట్ మిస్ అయిపోయి ఊరికే ఏదో శాస్త్రాన్ని వల్లిస్తూ ఉంటారు. సో ఈ శ్రవణం చేసి శ్రోతలు మూడు రకాలు ఉంటారు. అంటే ఈ విప్లవం దృష్ట్యా నేను అలా వ్యాఖ్యానం చేస్తున్నాను. మూడు రకాల శ్రోతలు ఉంటారు. వాళ్ళలో ఒకళ్ళు ఎలాగంటే, ఈ నిద్రపోతూ ఉంటాడు ఒకడు, మీరు నిద్ర లేపుతాడు, లేస్తున్నాను అంటాడు, మళ్ళీ పడుకుంటాడు. మళ్ళీ నిద్ర లేపితే మళ్ళీ పడుకుంటాడు. అలారం మోగితే దాన్ని నొక్కేసి మళ్ళీ పడుకుంటాడు. అది స్నూజ్. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మోగితే మళ్ళీ దాన్ని పీక నొక్కి మళ్ళీ పడుకుంటాడు. మళ్ళీ నిద్ర లేవడు, వాడు నిద్ర లేవడు, అలాగే ఉంటాడు. వాడిని నిద్ర లేపడం సంభవమే కాదు. అలాగే ఈ శ్రోతలలో కొంతమంది ఊరికే వింటారే తప్ప తత్వాన్ని అర్థం చేసుకోరు. తర్వాత ప్రశ్న అడుగుతారు. ప్రశ్న ఎందుకు అడుగుతారంటే మీ గురించి అంటలేదు, లోకంలో ఇటువంటి ప్రవృత్తులు ఉంటాయి. ప్రశ్న ఎందుకు అడుగుతారంటే చెప్పేవాడికి ఎంత తెలుసో చూద్దామని అందుకోసం అడుగుతారు. తమ అజ్ఞానాన్ని కవర్ చేసుకుందుకోసం ప్రశ్న అడగరు. తమ అజ్ఞానాన్ని సరిచేసుకుందుకోసం కాకుండా చెప్పేవాడిలో తప్పులు వెతికి పట్టడం కోసం ప్రశ్న అడుగుతారు.
అందుకోసమే శ్రవణం కూడా చేస్తారు. చెప్పేవాడిని అంచనా వేయటం కోసం, చెప్పేవాడు ఎంతటి వాడు, ఎందుకోసం చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు, ఈ రకమైన ఇంటికి వెళ్ళి వాసాలు లెక్క పెట్టడం అంటారు చూసారా, ఇటువంటి ప్రయత్నం కోసమే శ్రవణం చేస్తారు తప్ప తమలో ఒక విప్లవం రావడం కోసం శ్రవణం చెయ్యరు. వాళ్ళు వింటారే కానీ అర్థం చేసుకోరు, వాళ్ళు చూస్తారే కానీ తెలుసుకోరు. సో ఏదైనా విన్నదానికి తమ వ్యాఖ్యానాన్ని జోడిస్తారు, వన్స్ ఓన్ ఇంటర్ప్రిటేషన్స్ని జోడిస్తారు. తమ అజ్ఞానంలో ఈ వివరణమును, వక్త చెప్పినటువంటి ఆచార్యుడు చెప్పిన విషయములను తమ అజ్ఞానంలో వడపోసి దాన్ని వ్యాఖ్యానం చేసి దాన్ని చెడగొట్టి దాన్ని పాడు చేసే విధంగా ప్యాచప్గా తయారు చేసే విధంగా ఉంటారే తప్ప వాళ్ళు తమ అజ్ఞానమును తొలగించుకునే ప్రయత్నం చేయరు. ఆచార్యుడు చెప్పిన దానిని, శాస్త్రబోధను తమ అజ్ఞానముతో జోడించి అజ్ఞానంతో నిండిన వ్యాఖ్యానములతో దాన్ని తిప్పేసి ముంచేసి అలాగే అట్టి పెడతారు. ఈ శ్రోతలు తమ అజ్ఞానానికి కట్టుబడి ఉంటారే తప్ప తత్వమును తెలుసుకుందామనే ధోరణి వాళ్ళలో ఉండనే ఉండదు. తర్వాత వాళ్ళకి అలవాటైనటువంటి హ్యాబిట్స్ కొన్ని ఉంటాయి, వాటిని విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉండరు. విప్లవం మాట దేవుడెరుగు. ఏ హ్యాబిట్స్ అలవాటైనవి ఉంటాయో ఆ అలవాట్లని పట్టుకుని వేళ్లాడుతూ ఉంటారు. ఏమిటి అలవాట్లు? దేహమునకు కట్టుబడి ఉంటారు. ఈ దేహము నేను, తర్వాత ఈ సంప్రదాయము నేను అని గోడలు కట్టుకునే సంప్రదాయం అంటే మరి గోడలే ఒక గోడ అయినది కదా. ఈ దేహము నేను అంటే ఒక గోడ అయినది, ఈ సంప్రదాయము నేను అంటే మరి ఒక గోడ అయినది. ఈ విధంగా గోడలు కట్టుకోవడానికి అలవాటు పడి ఉంటారు. ఆ గోడలను తీసివేయటానికి వాళ్ళు అంగీకరించరు. ఆ విధంగా వేదాంత శ్రవణం చేస్తూనే ఉంటారు, గోడలు కడుతూనే ఉంటారు, కొత్త కొత్త గోడలు కూడా నిర్మాణం చేస్తారు. ఆ శ్రవణం వాళ్ళని ఉద్ధరించదు. వాళ్ళు అలా అజ్ఞానులుగానే మూర్ఖులుగానే మిగిలిపోతారు. మనం చెప్తున్న విప్లవము అది దానికి దరిదాపుల్లో కూడా ఉండదు. కాబట్టి వేదాంత శ్రవణం చేసేవారు అలా మిగిలిపోకూడదు. శ్రవణము నీ గురించి, వక్త గురించి కాదు, ఆచార్యుడి గురించి కాదు, శాస్త్రం గురించి కాదు, నీ గురించి. నీలో ఏమైనా విప్లవం వచ్చిందా అది ముఖ్యం తప్ప వక్త గురించి నువ్వేం వ్యాఖ్యానం చేస్తావు, నీ తాహతు సరిపడదు కదా. కాబట్టి శ్రవణము ఆ రకంగా చేస్తారు కొంతమంది. మనం ఆ పొరపాటు చేయరాదు. ఇక రెండో రకం శ్రోతలు ఉంటారు. మూడు రకాల శ్రోతలు. రెండో రకం శ్రోతలు ఏం చేస్తారంటే తెలుసుకోవాలనే ఉత్సాహంతో వింటారు. కానీ వాళ్ళకున్నటువంటి వాసనలు సంస్కారములు అడ్డు వస్తూ ఉంటాయి. ఏవేవో ప్రశ్నలను లేవనెత్తుతూనే ఉంటారు. మళ్ళీ మళ్ళీ ఆ ప్రశ్నలకి సమాధానం చెప్తూనే ఉండాలి. ఎన్ని సమాధానాలు చెప్పినా మళ్ళీ ఏవో ప్రశ్నలతో ముందుకు వస్తూ ఉంటారు, మళ్ళీ సమాధానం చెప్తూ ఉండాలి. దానికి ఆచార్యుడు చాలా ఎక్కువ పని చేయాల్సి ఉంటుంది. శ్రీకృష్ణుడు అర్జునునితో ఎంత ఎంత ఎఫర్ట్ చేశాడో మీరు గమనించండి. ఎంత శ్రమ పడాల్సి వచ్చింది, ఎన్నిసార్లు చెప్పాల్సి వచ్చింది, చెప్పిన మాటే చెప్పిన మాటే ఎన్నోసార్లు చెప్పాల్సి వచ్చింది. ఇటు తిప్పి అటు తిప్పి, ఈ దృష్టాంతం సరిపడకపోతే మరో దృష్టాంతం చెప్పి, వాడు దృష్టాంతాన్ని విరక్కొట్టి పాడు చేస్తుంటే అది వదిలిపెట్టి ఇంకో దృష్టాంతాన్ని చెప్పి ఎంత కష్టపడ్డాడండి. కానీ అర్జునుడు కృతార్థుడైనాడు. ఈ దృష్టాంతములు, ఈ బోధ, ఈ effort, long drawn effort on the part of Srikrishna, అది ఫలమునిచ్చినది. అర్జునుడు కృతార్థుడైనాడు. చాలామంది శ్రోతలు ఈ కోవకు చెంది ఉంటారు. ఆ విధంగా మనం శ్రవణం చేయగలిగితే మనం కృతార్థమయ్యే అవకాశం ఉంటుంది. ఇక మూడో రకం శ్రోతలు ఉంటారు, వినగానే పట్టుకుంటారు, పాదరసం వంటి బుద్ధి కలిగి ఉంటారు, చాలా ఓపెన్గా ఉంటారు, తమకంటూ కొన్ని అలవాట్లు పెట్టుకుని ఉండరు, వెరీ ఓపెన్, రిసెప్టివ్. ఈ పదాలు కొన్ని పట్టుకొని మీరు చూస్తాను మీరు ఎలా పట్టుకుంటారో. Open minded, receptive, perceptive, pliable అంటే ఫిక్సేషన్ లేకుండగా మనం ఆ శాస్త్రము ఏ విధంగా ఉద్దేశించినదో ఆ విధంగా తమను తాము తీర్చిదిద్దుకొనుటకు సంసిద్ధముగా నుండుట, దానిని ప్లయబిలిటీ అంటారు. భాష కష్టమండి. నేను చెప్తుంటే మీరు తలకాయలు ఊపుతున్నారు, కానీ ఈ భాష వెనుక పెద్ద తపస్సు ఉన్నది, మీరు అది అర్థం చేసుకోవాలి. ఇంగ్లీష్లో కష్టమే, తెలుగులో దాన్ని పెట్టడం కూడా కష్టమే. ఊరికే పిచ్చి పిచ్చి వ్యాఖ్యానాలు చేయటానికి ఏ కష్టమూ పడక్కర్లేదు. భాష కూడా కఠినమే, ఎందుకంటే భావము భాష కలిసి ఉంటాయి కదా. సరే, అస్తు, కొంచెం డైగ్రెషను. కాబట్టి అలా చెప్పగానే పట్టుకుంటారు, చాలా రిసెప్టివ్గా ఉంటారు. ఎటువంటి సంసార వాసనలు వెనక్కి లాగడం అనేది ఉండదు. అర్జునుడికి ఉన్న ఇబ్బంది ఉండదు అసలు, అలా చెప్పగానే పట్టుకుంటారు. దానికి దృష్టాంతము జనకుడు, జనక యాజ్ఞవల్క్య ఆర్ జనక అష్టావక్ర సంవాదము, జనక యాజ్ఞవల్క్య సంవాదము ఉపనిషత్తు. అలా చెప్పగానే పట్టుకుంటారు. కాబట్టి సో అది ఎలాగంటే మొదటి రకం శ్రోతలు అంటే వాళ్ళు చెప్పిన దానిని తమ అజ్ఞానంతో కవర్ చేసే ప్రయత్నం చేస్తారు తప్ప చెప్పిన దానిని అబ్జర్వ్ చేసుకునే ప్రయత్నము కూడా చేయరు. అటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే బండరాతి మీద వర్షం పడ్డట్టు.
స్టోనీ గ్రౌండ్ మీద వర్షం పడితే ఆ వర్షం ఏమవుతుంది? రన్ ఆఫ్ అయిపోతుంది. ఆ స్టోన్ ఎలా ఉందో అలాగే మిగిలి ఉంటుంది. అర్జునుడిది రెండవ రకం శ్రోతన్నానే, అది ఎలాంటిదంటే రాళ్ళు రప్పలతో కూడిన నేలపై వర్షం పడ్డట్టు. ఆ రాళ్ల మధ్యన మట్టి ఉంటుంది, రప్పలు అవి పోతాయి, మధ్యలోంచి మొక్కలు చిగుళ్ళు వస్తాయి, లేకపోతే అంకురములు వస్తాయి, మొక్కలు వస్తాయి, గడ్డి మొలుస్తుంది, చెట్టు విత్తనం ఉంటే చెట్టు కూడా మొలుస్తుంది. రాళ్ళు ఉంటాయి, ఆ రాళ్ల మధ్యలో నుండి మొక్కలు చెట్లు పెరుగుతాయి. ఆ వర్షము సఫలమవుతుంది. అది రెండవ రకం శ్రోతలు. జనకుడు వంటి శ్రోతలు అలా చెప్పగానే పట్టుకునేవారు ఎవరంటే దున్ని రైతులు ఏం చేస్తారంటే వేసవి కాలంలో పంట కోసేసిన తర్వాత జనవరిలో పంట కోసేస్తారు, డిసెంబర్ జనవరిలలో కోసేసి మళ్ళీ పంట ఏప్రిల్లో ఎప్పుడో వేస్తారు. ఈ మధ్యలో దున్నేసి దున్ని అట్టే పెడతారు, లేకపోతే నేల గట్టి అయిపోతుంది, బిగుసుకుపోతుంది, ఇప్పుడు గుల్లదనం లేకుండా అయిపోతుంది. అందుకోసం దున్నేసి పెట్టుకుంటారు. అలా వర్షం పడగానే, తొలకరి పడగానే ఆ నేల ఆ నీటినంతని తరువుగా అబ్జార్బ్ చేసేసుకుంటుంది, రనాఫ్ ఉండదు. తర్వాత వెంటనే వేసిన పంటలు గొప్పగా పండుతాయి. అది మూడవ రకం శ్రోతలు. కాబట్టి ఈ విప్లవము రెండవ రకం మూడవ రకం శ్రోతలకు మాత్రమే సంభవము. ఈ వేదాంతం వల్ల రాదగ్గ విప్లవము. మీరు నేల మనిషి నుండి నింగి మనిషికి ఎదగాల్సి ఉంటుంది. You have to do that. అంటే నేల మనిషి అంటే నేను దేహము, దేహాన్ని బట్టి కులము, మతము, సంప్రదాయము, వర్గము, లింగము, సో దేశము, ప్రాంతము, ఇటువంటి వివక్షలన్నీ పెట్టుకుని గోడలు కట్టుకుని కూర్చున్నవాడు నేల మనిషి. వాడు తత్వాన్ని తెలుసుకోలేడు. నింగి మనిషి అంటే నింగిలో ఏ రకమైన ఆటంకములు, అడ్డుగోడలు లేవు. చూడండి నింగి ఎలా ఉన్నదో. నింగి యొక్క సౌందర్యం ఏమ, బ్యూటీ ఏమంటే, సౌందర్యం ఏమంటే అడ్డుగోడలు ఏమీ ఉండవు నింగి యందు, అది వ్యాపించి ఉంటుంది. శ్రీకృష్ణుడు అదే చెప్తున్నాడు, యథా సర్వగతం సౌక్ష్మ్యాత్ ఆకాశం నోపలిప్యతే. నేల చాలా కఠినముగా బండరాయిలాగా, అది దేన్ని అబ్జార్బ్ చేసుకోకుండా కఠినంగా, ఆ మట్టి ఇనర్ట్గా, ఇనర్ట్ జడముగా, ఇనర్షియా జడ, ఇనర్ట్ అంటే జడము, ఇనర్షియా అంటే తమో గుణము. సో అంటే కదలిక లేకుండా, చలనము లేకుండా, ఎటువంటి మార్పు లేకుండా ఎలా ఉందో అలాగే పడు ఉండేది నేల. గోడ, అన్ని గోడలు అన్నీ కలది నేల. నింగి ఏ రకమైన భేదములు లేకుండగా, గోడలేమీ లేకుండగా వ్యాపకముగా సూక్ష్మముగా ఉండేది నింగి. మనిషి నేల మనిషి తనము నుండి నింగి మనిషి స్థానంలోకి ఎదుగుట, ఆ రకమైన పరిణామము, ఇన్నర్ రెవల్యూషన్. అది ఇన్నర్ వస్తుంది, బయటే ఉంటుంది, బయట ఏమీ ఉండదు.
బయట చూస్తే మూర్ఖుడు పండితుడు ఒకలాగే కనపడతారు. ఒకప్పుడు మూర్ఖుడు చాలా దిట్టంగా గంభీరంగా కనపడతాడు, పండితుడు పండితుడిలాగే కనపడకపోవచ్చు కూడా. సో మేము చిన్నప్పుడు శ్లోకం చదివేవాళ్ళం, కాకః కృష్ణ. పట్టుకోగలరేమో చూడండి. కాకః అంటే కాకి, కృష్ణ అంటే నలుపు. కాకః కృష్ణ పికః కృష్ణ. పికః అంటే కోకిల, కృష్ణ అది నలుపే. కోభేద పిక కాకయో, పికమునకు అంటే కోయిలకు కాకికి భేదమేమున్నది? ఏమీ లేదు. వసంతకాలే సంప్రాప్తే, ఈ లోపల ఏప్రిల్ వచ్చింది. వసంతకాలం అంటే ఏప్రిల్ 1, ఏప్రిల్ వచ్చింది. పక్కన చెట్లు ఉన్నాయి. ఏప్రిల్ 1 నాడు అక్కడ కోకిల కూస్తుంది. I have an appointment with that cuckoo. April 1 రాగానే అది పలకరిస్తుంది. నేను ఆశీర్వదిస్తాను, వచ్చావా సంతోషం, ఆస్వాగతిస్తూ ఉంటాను నిజంగా. కాబట్టి వసంతకాలము రాగానే కాకః కాకః పికః పికః, కాకి కాకియే, కోయిల కోయిలయే. కాబట్టి బాహ్య ఆడంబరములు, బాహ్యము యొక్క రూపము వేషము వీటి వల్ల ఉపయోగమేమున్నది? ఆంతరమునందు ఒక విప్లవము మీలో రావాల్సి ఉంటుంది. అంటే నేల మనిషి పోయి దాని స్థానంలో నింగి మనిషి రావాలి. నేల మనిషి పేరు జీవుడు, నింగి మనిషి పేరు దేవుడు. జీవుడున్నట్టే దేవుడు ఉండడు. జీవుడు ఉంటే జీవుడు వాడి బెంగలు, వాడి భయాలు, వాడి కోరికలు, వాడి కర్మలు, వాడి పూజలు, వాడి ఆరాధనలు అన్నీ జీవుడివే ఉంటాయి. దేవుడు ఊరికే నామమాత్రమే, నామరూపాలు తప్ప అక్కడ తత్వం ఉండదు. జీవుడు ఉంటే దేవుడు ఉండడు. నింగి మనిషి అయితే దేవుడే ఉంటాడు, ఇంక జీవుడు ఉండడు. సో చూడండి, గొంగళి పురుగు ఉంటుందా, సీతాకోక చిలుక ఉంటుందా? ఏదో ఒకటే ఉంటుంది. ఇది ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు, ఏదో ఒకటే ఉంటుంది. కాబట్టి ఈ విప్లవము, నేల మనిషి నుండి నింగి మనిషికి విప్లవము, దానిని, ఆ విప్లవాన్ని మీరు జీవితంలో అనుభవానికి తెచ్చుకోగలుగుతారా?